నకిలీ పత్తి విత్తనాల రవాణాకు అడ్డుకట్ట వేశారు నీల్వాయి పోలీసులు. నలుగురు నిందితులలో ఒకరిని అదుపులోకి తీసుకున్నారు. మరో ముగ్గురు పరారీలో ఉండగా నిందితుల నుండి ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు విలువ చేసే రెండు పాయింట్ ఐదు క్వింటాల నకిలీ విత్తనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో బుధవారం మధ్యాహ్నం రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపిఎం శ్రీనివాస్ మాట్లాడుతూ పూర్తి వివరాలను వెల్లడించారు. విశ్వసనీయంగా అందిన సమాచారం మేరకు బుధవారం ఉదయం ఐదు గంటల సమయంలో నీల్వాయి పోలీసులు, వ్యవసాయ అధికారులు సంయుక్తంగా వేమనపల్లిలో ఫెర్రీ పాయింట్కి వెళ్లి ఎద్దుల బండి ద్వారా రెండు పాయింట్ ఐదు క్వింటాళ్ల నకిలీ పత్తి విత్తనాలను రవాణా చేస్తున్న నిందితుడు కోల సాయి కిరణ్ను అదుపులోకి తీసుకున్నట్లు చెప్పారు. పోలీసుల రాకను గమనించి కోల రమేష్ అనే మరో నిందితుడు పారిపోవడం జరిగిందని తెలిపారు. నిందితుల నుండి ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు విలువ చేసే నకిలీ పత్తి విత్తనాలను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. పట్టుబడ్డ నిందితుడిని విచారించగా మహారాష్ట్రకు చెందిన సుమిత్, జంగా సంపత్తుల ద్వారా నకిలీ విత్తనాల సరఫరా జరిగినట్లు తెలిసిందని పేర్కొన్నారు. నకిలీ పత్తి విత్తనాలతో పాటు ఒక ఎడ్ల బండిని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపిన సిపి పరారీలో ఉన్న మరో ముగ్గురు నిందితులను కూడా త్వరలోనే పట్టుకుంటామని చెప్పారు. నకిలీ విత్తనాల పట్ల రైతులు అప్రమత్తంగా వ్యవహరించాలని సూచించారు.
రాష్ట్రంలో ఈ నకిలీ విత్తనాల గురించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చట్టపరమైన చర్యలు మనకు పోలీస్ ఆఫీసర్స్కి, దాని తర్వాత రెవెన్యూ ఆఫీసర్స్కి, అగ్రికల్చర్ ఆఫీసర్స్కి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఈ యొక్క తనిఖీలు, దాని తర్వాత mega operations, information based raids ఇవన్నీ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే మనం రీసెంట్గానే రెండు పెద్ద కన్సైన్మెంట్స్ పట్టుకున్నాము, అక్యూజ్ని అరెస్ట్ చేసాము అలాగే విత్ వెహికల్స్. అలాగే మనకి ఈరోజు తెల్లవారుజామున ఒక ఇన్ఫర్మేషన్ బేస్డ్ అయి మనకు నీల్వాయి కోటపల్లి ఏరియాలో మన ఆఫీసర్స్, కోటపల్లి నీల్వాయి ఆఫీసర్స్కి, ఇన్స్పెక్టర్కి, ఎస్ఐకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దాంట్లో భాగంగా మన కానిస్టేబుల్స్ని ఆ ఎక్కడైతే సస్పెక్టెడ్ ప్లేస్లో పంపించడం జరిగింది. అలా పంపించేటప్పుడు ఒక బండి ఇక్కడ ఈ మహారాష్ట్ర నుంచి గోదావరి దాటుతూ కనిపించింది. ఆ మహారాష్ట్ర నుంచి గోదావరి తెల్లవారుజామున చీకట్లో వస్తున్నప్పుడు కనిపించినప్పుడు వీళ్ళు పోయి దాన్ని ఇంటర్సెప్ట్ చేసి పట్టుకున్నారు. పట్టుకొని చూస్తే దాంట్లో ఈ యొక్క పత్తి విత్తనాలు ఆ మహారాష్ట్ర నుంచి ఇక్కడ ఒక వ్యక్తి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాడు. దాని వెనుక ఇంకో వ్యక్తి పైలటింగ్ చేస్తూ దూరంగా ఉన్నారా లేదా అని చూసుకుంటూ వస్తున్నాడు. ఈ వ్యక్తిని పట్టుకునేసరికి ఆ వ్యక్తి వెనక నుంచి మళ్ళీ పారిపోయాడు. సో ఈ వ్యక్తిని పట్టుకున్న తర్వాత మొత్తం ఒక బుల్లకాటు, తర్వాత రెండు ఎడ్లు, దాని తర్వాత రెండు క్వింటాలు రెండు క్వింటాలు అంటే రెండు వందల కేజీలు ప్లస్ ఒక ఐదు కేజీలు సపరేట్గా డిఫరెంట్ డిఫరెంట్ రకాలుగా ఉన్నాయి. ఇవి ఖచ్చితంగా స్పూరియస్ సీడ్స్ అని ఎందుకు నిర్ధారిస్తున్నాం? అపారెంట్ గా బై ఫేసింగ్ ఫేస్ లోనే ఎందుకు నిర్ధారిస్తామంటే, ఏదైనా seeds company based, company approved seeds అయితే ఒక ప్యాకింగ్ ఉంటుంది, ఒక కంపెనీ యొక్క మోనోగ్రామ్ ఉంటుంది, వాటికి ఒక లేబుల్ ఉంటుంది. దానికి సర్టిఫికేషన్ ఆ లేబుల్ మీదనే క్లియర్ గా ఎక్కడ సర్టిఫై అయ్యారు, ఎక్కడ ఏ కంపెనీ, దీనికి ఒక లైసెన్స్ ఉందా, లైసెన్స్ నంబరు, జిఎస్టి నంబరు ఇవన్నీ ఉంటాయి. అలా కాకుండా జస్ట్ ఈ సంచులలో తీసుకొని వచ్చినవన్నీ స్పూరియస్ సీడ్సే. సో ఏదైనా సరే ఇట్లాంటి సంచులు కనబడాయి కాబట్టి స్పూరియస్ సీడ్స్. పైగా ఇవి సీజ్ ఇవి సీజ్ చేసిన తర్వాత కూడా మేము అన్ని సంచులలో ఉన్న సీడ్స్ ని ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ తో ఆధ్వర్యంలో ఒక సీజ్ చేసి ల్యాబొరేటరీ కూడా పంపిస్తాము. సో ఈ ఈ రోజు ఆపరేషన్ లో అందరినీ ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో అందరినీ అప్రిషియేట్ చేస్తున్నాను. అనేది ఇది కంటిన్యూగా జరుగుతూ ఉంది. కంటిన్యూగా నాతో పాటు ఎవ్రీ డే ఏమైతుంది, ఈ యొక్క సీడ్స్ ని కంప్లీట్ గా మన రాష్ట్రంలోనే ఏ నకిలీ సీడ్ వాడకూడదు అనే ఒక నిర్మూలన కార్యక్రమం అని పెట్టుకున్నాము. దీని ఒక ఎన్ఫోర్స్మెంట్ లాగా చేస్తున్నాము. దీని మీద ఇన్ఫర్మేషన్ తర్వాత మనకి రకరకాలుగా ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. మా ఇంటెలిజెన్స్ కూడా పెట్టుకున్నాము. దానివల్ల కూడా మేము ఈ యొక్క ఆపరేషన్స్ చేస్తున్నాము. నేను పబ్లిక్కి చెప్పేది ఏంటంటే, ఎవరైనా రైతులు మీరు ఇట్లాంటి పనికిమాలిన సీడ్స్ అంటే ఏవి మీకు ఎలాగో డబ్బులు పెడుతున్నారు, ఇంకొకటి కాస్ట్లీగా కొంత డబ్బులు పెట్టుకొని బ్రాండెడ్ సీడ్స్ ని తర్వాత ఈ company approved, government approved seeds ని కొనుక్కొని వాడుకుంటే మంచిదని. ఇలాంటి సీడ్స్ వాడితే మీకు ఇక్కడ పోయే డబ్బులు కాకుండా పంట కూడా రా రాకపోవడము, పంటకు పెట్టే పెట్టుబడి అంతా పోవడం జరుగుతుంది.
కాగా నకిలీ విత్తనాలను నిందితులను పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన నీల్వాయి ఎస్ఐ శ్యామ్ పటేల్, కానిస్టేబుల్ రాజేందర్, రాజశేఖర్లను సిపి ప్రత్యేకంగా అభినందించి రివార్డు అందజేశారు. ఈ మీడియా సమావేశంలో Mancherial D C P Ashok Kumar, additional D C P admin Raju, Jaipur A C P Venkateswarlu, Chennur rural C I Sudhakar పాల్గొన్నారు.